తెలుగు ప్రేక్షకులకు కెరటం సినిమాతో పరిచయమైన ముద్దుగుమ్మ రకుల్ ప్రీత్ సింగ్కి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో హిట్ దక్కింది. సందీప్ కిషన్ హీరోగా నటించిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ కమర్షియల్గా భారీ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో వెంటనే రకుల్ ప్రీత్ సింగ్కి టాలీవుడ్లో స్టార్ హీరోల సినిమాల్లో నటించే అవకాశాలు దక్కాయి. మెల్లమెల్లగా స్టార్ హీరోల సినిమాలకు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా నిలిచిన రకుల్ ప్రీత్ సింగ్ 5 ఏళ్లపాటు వరుస సినిమాలు చేసింది. ఒకానొక సమయంలో స్టార్ హీరోల సినిమాలకు సైతం డేట్లు ఇవ్వలేని స్థాయిలో బిజీగా సినిమాలు చేసింది. కాని కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. తెలుగులో ఆఫర్లు తగ్గుతూ వచ్చాయి. టాలీవుడ్లో ఆఫర్లు తగ్గిన సమయంలో ఈ అమ్మడికి బాలీవుడ్ నుంచి పిలుపు వచ్చింది. రకుల్ ప్రీత్ సింగ్ కెరీర్ ఆరంభం నుంచి సినిమాలతోనే కాకుండా అందమైన ఫోటోలతోనూ ఆకట్టుకుంటూ వస్తోంది. తాజాగా మరోసారి ఇన్స్టాగ్రాంలో అందమైన ఫోటోలను షేర్ చేయడం ద్వారా రకుల్ ప్రీత్ సింగ్ వార్తల్లో నిలిచింది. ఈసారి ప్రముఖ మ్యాగజైన్ బ్రైడ్స్ టుడే కవర్ పేజ్పై రకుల్ ప్రీత్ సింగ్ మెరిసిపోయింది. నదుము అందం చూపిస్తూ అందమైన నాభి అందాలను చూపించడం ద్వారా రకుల్ ప్రీత్ సింగ్ చూపు తిప్పనివ్వడం లేదు. ఆకట్టుకునే అందంతోపాటు కన్నుల విందు చేసే విధంగా రకుల్ ప్రీత్ సింగ్ మేకోవర్ ఉంది. ఇంతటి అందమైన రకుల్ ప్రీత్ సింగ్కు ఇంత త్వరగా ఇండస్ట్రీ ఉద్వాసన పలకడం ఏమాత్రం బాగాలేదు అంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.